Hi everyone, good afternoon. Endowment డిపార్ట్మెంట్లో ఓవరాల్గా 500 వేకెన్సీలు అయితే ఖాళీ ఉన్నాయి. ఇందులో 70 వేకెన్సీని Outsourcing విధానంలో భర్తీ చేస్తున్నట్టుగా మనకి ఈనాడు న్యూస్ పేపర్లో వార్త అయితే రావడం జరిగింది. అందులో చూసుకుంటే కనుక ఈ 70 వేకెన్సీల్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు సివిల్, తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీర్లు 5, టెక్నీషియన్లు వచ్చి 3, 3 కాదు 30 ఉన్నాయి. ఓవరాల్గా వీటిని ఒప్పందం మీద అంటే Outsourcing విధానంలో వీటిని ఫిల్ చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు రాబోయే ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ వదులుతాము అని కొత్తగా వచ్చిన ప్రభుత్వం చెప్పింది కాబట్టి మనం ముందుగా దేవాదాయ శాఖ నుంచి నోటిఫికేషన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే వాటికి అంత ఎక్కువ కోర్టు కేసులు వెళ్ళే అవకాశం తక్కువ ఉంటుంది. ఇంకొకటి, వేకెన్సీలు ఆల్రెడీ నోటిఫై చేసి ఉన్నాయి. ఇక రోస్టర్ పాయింట్లు ఇచ్చి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం వరకు మాత్రమే ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జనవరిలో ఏవైనా 2-3 నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పాజిటివ్ యాటిట్యూడ్తో కనుక చదివితే ఈ నోటిఫికేషన్లో ఏమన్నా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, ఎవరైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు మాత్రమే ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. Okay, thank you. Subscribe కూడా చేయండి.